ఇప్పుడు మన పెరట్లో ఎన్ని రకాల పూలు ఉన్నాయో చూసేద్దారండి హార్వెస్ట్ చేసుకుంటూ. మా చిన్నప్పుడైతే చాలా ఎక్కువగా ఉండేవి ఫ్రెండ్స్ చిన్ని కనకంబరాలు. ఇప్పుడైతే ఇవి చాలా రేర్ అనమాట దొరకటం. మీకు ఐడియా ఉందా? చూడండి చిన్న కనకంబరాలు. మనం మేమైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ తర్వాత పెద్ద అయిన తర్వాత అయినా కానీ ఒకరోజు పెట్టుకొని ఆ పువ్వులు తీసి మళ్ళీ మంచు మంచు ఉంటుంది కదా నైట్ నైట్ దండం మీద వేసి బట్ట బట్టలు ఎండేసి దండం మీద వేసి మళ్ళీ మార్నింగ్ వాటిపై నీళ్ళు చల్లుకొని మళ్ళీ పెట్టుకెళ్ళే వాళ్ళం. టూ త్రీ డేస్ పెట్టుకునే వాళ్ళం ఫ్రెండ్స్. ఇవి చిన్న కనకంబరాలు అంతలా రెండు మూడు రోజులు ఆగుతాయి అన్నమాట మనం పెట్టుకోవడానికి కూడా. కానీ ఇప్పుడు లేడీ కనకంబరాలు అని పెద్ద పెద్ద కనకంబరాలు వచ్చినాయి. అవి అసలు మధ్యాహ్నానికి మనం ఎటైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా ఊరికే ఒళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడైతే మనం ఈ నాటు కనకంబరాలు, చిన్ని కనకంబరాలు మీలో ఇవి ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేసి మన వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా కొన్ని రకాల కనకంబరాలు ఉన్నాయి, అవి కూడా చూసి కోసి మాల అయితే కట్టుకుందాం, వచ్చేయండి. ఇందాక మనం చూసుకున్నవి అయితే నాటు కనకంబరాలు కదండి. ఇవి చూడండి, ఇవి లేడీ కనకంబరాలు అంటాం మా సైడ్ అయితే. మరి మీ సైడ్ ఏమంటారో తెలియదు కానీ ఇవే ఒకరోజు ఒక హాఫ్ అన్ ఒక మనకి రోజులో ఒక పూట పెట్టుకుంటే ఊరికనే వెళ్ళిపోతాయి అన్నమాట ఇవి. కానీ చూడటానికి ఎంత అందంగా ఎంత బాగున్నాయి కదండి ఇవి లేడీ కనకంబరాలు. మండలు కూడా బతుకుతాయి అన్నమాట ఇవి. ఒక స్టెమ్ పెట్టినా కానీ ఊరికే చక్కగా బా బ్రతుకుతాయి. ఇవి లేడీ కనకంబరాలు అనమాట. ఇవి వదిన ఇంటి దగ్గర ఉన్నాయి, మా ఇంటి దగ్గర నాటు కనకంబరాలు. మేము ఒకరికొకరు మండలు కానీ మొక్కలు కానీ అలా వదిన దగ్గర ఉన్నాయి మాకు, మా దగ్గర ఉన్నాయి వాళ్ళకి ఇచ్చుకుంటాం అనమాట. పల్లెటూరు కదా. నాకు అసలు చెట్లకి కొయ్యాలనిపించదండి. చెట్లు పెంచడం అన్నా చూసుకొని మురిసిపోవడం అన్నా చాలా ఇష్టం. గాలికి చూడండి ఊగిసలాడుతున్నాయి మొక్కలు కూడా. అంత తొందరగా కొయ్యనమాట. అందుకే రోజు ఈవినింగ్ మార్నింగ్ చూసుకుంటూ ఆనందపడుతూ ఉంటా మొక్కలకి వెళ్ళి పువ్వులకి వెళ్ళి. ఇవి కనకంబరాలు మీకు చూపిద్దామని ఈరోజు డిసైడ్ అయిపోయా, అందుకే చక్కగా వీడియో అయితే తీస్తున్నా. ఇంకా నెక్స్ట్ తర్వాత ఏంటో చూపిస్తా, రండి రండి. గాలికి చూడండి అట్లు ఇటు అటు ఇటు చక్కగా, ఆహా వాటికి కూడా ఎంత హ్యాపీగా ఉన్నాయో. ఈ లేడీ కనకాంబరం నేను ఒక చిన్న కొమ్మ తీసుకున్నాను. ఇదిగో చూడండి, చిన్న కొమ్మ, చిన్నదంటే చిన్నదనమాట. ఇది ఫస్ట్ ఇది ఎండిపోయింది చూసారా రైట్ సైడు. ఒక చిన్న కొమ్మ తీసుకొని ఇంకా పశువుల ఎరువను కొంచెం ఇసుక కొంచెం మట్టి కలిపి పెట్టేశాను అనమాట. దీనిలో వస్తుందా రాదా అని. చూడండి కొమ్మతో కూడా మనం హైబ్రిడ్ కనకాంబరాలు చాలా బాగా పెంచుకోవచ్చు. ఫ్లవర్స్ చూడండి బాగుంది కదండి.
చిన్న కొమ్మతో కూడా మనం పెంచుకోవచ్చు అనమాట. హైబ్రిడ్ కనకాంబరం. ఇవి బేబీ పింక్ నాటు గులాబీ అండి. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది మొక్క, మా ఇంటి దగ్గర కూడా ఉంది. ఇది ఎట్లా అంటే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒకటే ఒక్క మొక్క ఉంటే మేము అందరం స్టెమ్స్ కొమ్మలు తెచ్చుకొని వేసామన్నమాట. ఒక్క కొమ్మ వేస్తే అసలు బంచెస్ బంచెస్ పూసిందండి పూలు. అసలు మీరే చూడండి ఎలా పూసినాయో. ఒక్కటే ఒక్క కొమ్మ వర్షాకాలంలో నాటుకున్నామంటే నాటు గులాబీ కాబట్టి మస్తుగా వస్తుంది మొక్క కూడా. చూడండి ఒక్కొక్క కొమ్మకు వచ్చేసి అబ్బో ఉంటాయి ఒక ముప్పై నలభై మొగ్గలు ఉంటాయండి. ప్రతి మొగ్గ ఇచ్చుతుంది, కానీ అసలు సూపర్ అంటే సూపర్ ఉంటాయి. మీరే చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. నాటు గులాబీలో కూడా ఎన్ని మొగ్గలు ఉంటాయా? హైబ్రిడ్ బంచెస్ బంచెస్కి వస్తాయి, నాటులో కూడా ఉంటాయండి. కానీ చిట్టు గులాబీ కాదు. ఫ్లవర్ చూసారు కదా మీరు, బేబీ పింక్, ఆ ఫ్లవర్ అనమాట. పెద్దగా వస్తుంది పువ్వు కూడా. ఎలా ఉంది ఫ్రెండ్స్? హ్యాపీ హ్యాపీ పైకి వెళ్ళిపోయింది. ఇంకా వేరే వేరే చూడండి పక్కన కూడా ఉన్నాయి. అన్నీ పూలు ఇచ్చేసి రాలిపోయినాయి అనమాట. ఇవి వచ్చేసి థిక్ పింకు, ఇవి కూడా కొమ్మేనండి. ఇది కూడా చిన్న కొమ్మ పెట్టామన్నమాట. మా వదిన పక్కన వదిన దగ్గర అడిగి దుర్గ వదిన ఇంటి దగ్గర కొమ్మ అది. ఒక కొమ్మ పెడితే చూడండి నాటు గులాబీ థిక్ పింకు. చెట్లు చూసుకొని ఉంచుకోవడం ఇష్టం, కోయడం ఇష్టం ఉండదు మీకు చెప్పాను కదా, అందుకే అవన్నీ అట్లా రాలిపోతున్నాయి అన్నమాట ఇచ్చిపోయి. చూడండి ఇవి కూడా పెద్దగా పైకి వెళ్ళిపోయినాయి, పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయి. ఇంకో థిక్ పింకు, అదిగో చూడండి ఎంత థిక్ కలర్లో ఉందో పింక్. అసలు చాలా బాగుంటుందండి నాటు గులాబీ, వాసన కూడా మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇప్పుడు మనం ఫస్ట్ చూపించాను కదా మొగ్గలతో, అది బేబీ పింక్. అదిగో బేబీ పింక్ ఒకటి, థిక్ పింక్ ఒకటి. ఎలా ఉన్నాయి? నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే నాటు కనకాంబరాలు హార్వెస్ట్ చేస్తున్నానండి. నేను అసలు అంత సామాన్యంగా కోసి అయితే పెట్టుకోను పువ్వులు, కానీ ఇంటి పక్కన ఎవరైనా పిల్లలు కానీ వీళ్ళు వస్తే కోసుకోమని చెప్తాను అనమాట. వాళ్ళే కోసుకొని కట్టుకుంటారు. ఇప్పుడు కనకాంబరాలు కోసుకొని వాటిలో కొన్ని మల్లెపూలు కూడా కోసుకుందామే. అదిగో చూడండి మల్లెపూలు కూడా ఒక్కటే చెట్టు చూడండి అసలే మంచిగా పూసినాయి. నేను అంతకుముందు కూడా కోసుకుంటున్నా రోజు, పిల్లలు ఎవరో ఒకరు కోసుకుంటున్నారు. నేనైతే కోసుకొని పెట్టుకోవట్లేదులే, కానీ అప్పుడప్పుడు పినేసి కుచ్చుకుంటాను అనమాట. కనకాంబరాలను మల్లెపూలు కోసా. ఇప్పుడు మనం మాల అయితే కట్టుకుందాం. చూడండి మాల కడుతున్నా. పూల మాల నాకు మూడు రెండు మూడు మాలలు వచ్చాయన్నమాట. చిన్నప్పుడైతే మనకి ఏ మాలలు వచ్చాయి కాదు కదా, కాలుమాల కాలుమాల కట్టుకునే వాళ్ళం ఫ్రెండ్స్, గుర్తుందా? మీలో ఎంతమంది చిన్నప్పుడు కాలుమాల కట్టుకొని చక్కగా ఎంజాయ్ చేసేవాళ్ళు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువ బాగా కట్టేదాన్ని. ఇప్పుడైతే అన్ని మాలలు వచ్చాయనుకోండి. చిన్నప్పుడు జ్ఞాపకాలు అనమాట అవి. ఇంకా మాల అయితే కట్టేసా, పూలైతే ఇన్ని అయినాయి అనమాట మనకి. మధ్య మధ్యలో మల్లె మొగ్గలు వేసి నాటు కనకంబరాలు కట్టాను అనమాట. ఒక రోజంతా ఉన్నా కానీ ఒళ్ళుపోవు, అంత బాగుంటాయి పూలు. ఇప్పుడైతే సన్నజాజి పూలు ఫ్రెండ్స్.
ఇంకా వర్షాకాలం వచ్చిందంటే ఇంకా బాగా వస్తాయి ఏ ఫ్లవర్స్ అయినా, మన గార్డెన్ కానీ పెరటి కానీ ఏ మొక్క అయినా సరే అసలు వాటికి కూడా ఆనందం అనమాట. చక్కగా హ్యాపీగా ఇచ్చుకొని వాటి అసలు స్వరూపాన్ని బయటపెడతాయి. అంటే ఇప్పుడు ఎండాకాలం అంతా సమ్మర్లో చిన్న చిన్నగా పూయటం అట్లా ఉంటాయి కదా, వర్షాకాలం మాత్రం చక్కగా నీళ్లు పీల్చుకొని మంచి మంచిగా వస్తాయి అన్నమాట. చూడండి సన్నజాజులు ఎంత బాగున్నాయో. ఇంక నేను ఇటు మొత్తానికి అయితే ఎరువేస్తానండి. నేను ఏం ఎరువేస్తాను ఏంటనేది ఇంకో వీడియోలో చెప్తాను అనమాట. మన దొండకాయలు వెజిటేబుల్స్కి మొత్తం హార్వెస్ట్ చేస్తూ ఎరువిస్తూ మీకు వీడియో అయితే చేసి చూపెడతాను. తప్పకుండా Anjali palleturu vlogs ఛానల్ని విజిట్ చేసి చూస్తూ ఉండండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తాను. లైక్ ఇచ్చి మీరు షేర్ చేశారంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయి అన్నమాట మీకు. చూడండి సన్నజాజి, ఈ సన్నజాజి కూడా కొమ్మేనండి పెట్టింది. నేను ఇప్పుడు చెప్పిన వేట్లలో కూడా చెట్లు అయితే కాదు, మల్లి చెట్టు ఒక్కటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద కుదుటుంటే అది తవ్వి చిన్న చిన్న మొక్కలుగా పెట్టాను అనమాట. రెండు మూడు సార్లు ఏర్లతోనే పెట్టాను. కానీ మల్లి మల్లి చెట్టు కూడా కొమ్మతో బ్రతుకుతుందండి, కొమ్మతో కూడా పెంచుకోవచ్చు మల్లి చెట్టుని కూడా. బస్ సన్నజాజులు అయితే మాటలా చెప్పలేము ఫ్రెండ్స్. ఈవినింగ్ పొద్దు పొద్దుగుకే అలా ఆ వాసన ఆ స్మెల్ మనందరికీ తెలిసిందే కదా, అసలు ఎంత బాగుంటుందో. అదిగోండి చూడండి కింద మొదలైతే ఒక్క కొమ్మ పెడితే అంత మొదలైందనమాట. చాలా వచ్చేసినాయి ఇప్పుడు. ఆ చిన్న స్టెమ్ ఒకటి కట్ చేసి ముదురు స్టెమ్ మళ్ళీ మనం పెట్టామంటే మళ్ళీ అంత పెద్ద చెట్టు అవుద్ది అనమాట. పందిరేసుకోవచ్చు చక్కగా బాగుంటుంది. ఇంకా అక్కడ పుల్లల్లాగుంటే వాటి మీదకి పాకి మంచిగా పోస్తున్నాయి చూడండి. సరే అండి, ఈ వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.